వస్తావా తల్లి?
అమ్మ వస్తాయే తల్లి.
నా రాశి వల్ల ఆలకలాగా కత్తరిగా ఉండవే తల్లి.
అలాగేనమ్మా.
మూడే మూడు మెట్లు ఉంటాయి. మూడు మెట్లు మూడు రకాలుగా ఉంటాయి,
అలాగే తల్లి,
సింపుల్ గా ఉంటాయి తల్లి.
అలాగే తల్లి.
వస్తావా అమ్మా చెల్లులా?
వస్తానే తల్లి.
అమ్మ చెల్లు అయ్య బాబు.
అయ్యి బాబు ఏండి పిల్ల మారిపోయింది.
యారా
ఉన్నావా? ఉన్నావు గొలిగే
ఏండి అండి పిల్ల మారిపోయింది.
పిల్ల కదరా గొలిగే పిల్ల.
రే పిల్ల చూడరా బాబు ఎంత చక్కగా కొండ పక్కల కుదేసిన గుమ్మడికలా ఇక్కడ ఉంటేని.
ఏండి లేదు లేదు
ఆ పిల్లల్ని ఎక్కడ దగ్గర పెట్టారు నువ్వు సన్నాసి. అమ్మ వెరికిల్లా అంటే నేను ఎక్కడ దొరికాడే బాబా నీకు?
అమ్మా ఏం చెప్పలేదు తల్లి.
ఆ ఆ ఆ మేనత్త కూడా కానీ
అమ్మ మేనత కొడుకే తల్లి, మేనత కొడుకని మేకల పుల్లా చేసుకున్నానమ్మా.
కానీ
ఈ నా గొల్లిగడు ఎలా ఉన్నాడు తెలుసా?
ఎలా ఉన్నాడు?
మేకలో కుక్కలా ఉన్నాడమ్మా గొల్లిగడు.
ఒరే
నల్ల కుక్క, బోడి కుక్క, తెల్ల కుక్క, గజ్జి కుక్క, ఊర కుక్క.
చిచ్చి నేనా నేనే నేనే
అక్కడికి
నువ్వేరా గొలిగే
కుక్కనా? కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనాయే, గజ్జి కుక్క నాదే, బొస్సి కుక్క నాదే.
రే రే ఆ గొడవ తిత్తి కానీ ఇంకో
అలా కాదు కానీ ఎందుకు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అంతే మీరు రాసినారు వెళ్తున్నాం బాబా.
ఒరే
రాష్ట్రాలకి వెళ్తున్నామా?
రే సన్నాసి
ఓయ్ ఆయ్
గుబ్బలు ఏడుకొండల గారు మన పిల్లని తీసుకురమ్మని పంపారురా.
బుక్ చేసుకున్నారు.
ఆహా
కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు బాబా.
అదే ఎందుకు చెప్పడానికి వాళ్ళకే కాంట్రా.
కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఒరే అవి ఏమన్నా అన్నారేట ఆయన?
ఓయ్ అలా కాదండి, అందుకని వచ్చాను నేను.
సందగాడు వచ్చావు,
ఏండి అనుకోదు మామూలు ఏమన్నా అన్నాను, సీ అదలపమ్మన్నారు.
నీ మొఖం చూసి అలా ఉంటారు గొలిగి.
సన్నాసి ఆయన పాపం తీయండి గురువు గారు, మాకు పెద్ద ఏం తెలియదండి, ఏమన్నా కావాలా ఏమన్నా చెప్పండి అన్నారు. ఆయన తీయనలేదు నిద్ర మొత్తం.
ఏడు
ఏండి ఏండి ఇంగ్లీష్ చెప్తాను చూసుకోండి.
ఇప్పుడు ఏం కావాలని అడిగిస్తారు?
అమెరికన్ పెట్టి పుల్లొటి నలగొట్టు పెట్టోటి.
ఎందుకు?
నీకు ఎందుకయ్యా? నీకు పని ఏంటి? నీకు పని ఏంటి? నీ కొనను తోము
పెట్టడం బేటని ఇచ్చేస్తారు భయమే.
నలభై
సన్నాసి ఇప్పుడు పోలే కానీ ఇప్పుడు ఏంది మీ ఆవిడ ఏదో
రాష్ట్రాలకి వెళ్తున్నా కాబట్టి ఓ అన్నగారు అడిగి అడిగి
ఏడుకొండల బావా,
ఏడు కొండలు బాబా.
బావగారు సందకానించి నాకు తెగిచ్చేస్తున్నా.
నీకు మరదడిపోద్ది ఏంటి ఏమిస్తున్నాండి మా ఆవిడకి
రే అండక మీ అన్నయ్య
గొలిగే ఇంకో నేను ఏం అడిగిన ఇస్తున్నారు. ఇంకో ఆ తల్ల పూలు ఎక్కుతారు.
పెట్టేరైతే నీకు పువ్వులండి, పువ్వులు ఏం కాదు.
పూల పాప సంతకాడ తెచ్చారా?
గో అతను అడిగి పలాబిందే
ఆ అతను అడిగి ఏ పలవా భీమా
ఒరే చాలా ఉన్నాయి రాంబాబు గారి ఇంట్లోని.
ఏమండి పలావ్ ఇచ్చారు అనుకోండి మా బియ్యం, మా ఆవిడ పలా వండేద్ది.
ఆ నువ్వేం చేస్తా నువ్వేం చేస్తా?
కూర పొలంలోకి నన్ను కోసేస్తారండి.
ఒరేయ్ వాళ్ళ అబ్బాయి గారిని అడుగు ఏమన్నా తీసుకురాకపోతే పాపం పడుకుని ఇప్పుడు వచ్చారు.
ఏమండి గురుగారు కొడుకుడు వచ్చారా? మా ఆవిడ బిర్యానీ బాగుంటుంది, కూతురు బాగోదు కానీ నన్ను కోస్తాను బాగుంటుంది,
మీరు కోస్తావా? మీరు కోస్తావా?
టేస్ట్ బాగుంటుందండి.
ఏంటది?
ఏ కోత గొలిగి
నీకు తెలుసు కదా, నీకు తెలుసా?
ఏం కొత్త?
బాగుంటుందా కూర?
ఏం కూర్రా?
కోయారే కొయ్ కొయ్ కోయా మామారే సన్న మామ కోయ్ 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 ఈ పీకోయ్ ఈ పీకోకరు ముందు మసిరిగాయలు మందరిగాయలు ఝాన్సీ
ఆ చీకైతే మొత్తం సరిపోతుంది.
ఒరేయ్ వాళ్ళు చూడు నీరసంగా ఉన్నారు పాపం.
ఏండి అలా కాదే అమ్మ నా గురించి
రే సన్నాసి నీరసంగా ఎలా చూస్తున్నారు చూడాలి అందరూ.
అమ్మ ఒకసారి నీరసం ఉండకండి అమ్మా, నా గురించి ఒకటి చేయండి.
ఒరే మీ బామ్మర్దిని గ్యాస్ కొంటదేమన్నా?
ఏంట్రా
మీరు తప్పట్లు కొట్టండి, మీరు తప్పట్లు కొట్టండి. అమ్మ కొద్దిగా తప్పలు కొట్టండి, తప్పట్లు కొట్టండి.
వచ్చినండి కొట్టు అబ్బాయి.
కొడతారు ఏంట్రా?
ఏం మీరు కొట్టకపోతే మా గురికి నన్ను కొట్టినా నాకు తప్పలు కొట్టండి.
చూడు సారి
ఏం కొట్టండి కొట్టండి తప్పట్లు కొట్టండి.
ఒరే మాత్రం
వీడు కొడుతున్నారండి, వాడు ఏం కొడుతున్నారు వీళ్ళు?
ఒరే ఒరే ఏళ్ళు కొట్టమంటారా?
ఏ ఇప్పుడు ఇప్పుడు కాగా ఇప్పుడు కూడా ఎత్తున్నాడు. తప్పకుండా ఏడు గారు కొట్టమంటే కొడతలేదు, మొత్తం నిలబడేస్తారు ఈ పట్టు.
ఎరా ఎలాగా
తప్పకుండా కొట్ట తప్పకుండా తప్పలు కొట్టండి, మీరు తప్పలు కొట్టండి. రే మీరు తాళాలు కొట్టండి, మీరు తాళాలు కొట్టండి.
ఒరే
ఏండి ఏంటి మొత్తం నోరు మూసుకున్నా? ఏ లేదా నీకు
ఏయ్
నవ్వుతూ లేదా నోట్లోకి బయట నోటు నువ్వు లోపల
ఒరే పూరనిద్దరు ముఖం అవుతుండ్రా.
పోతున్నా.
అమెరికా లాంచారమ్మా ఏడు కొరకే కనైతే మరా సోలగలరా ఎక్కడ దేవా
రెండు నిమిషాలు అయ్యా, రెండు నిమిషాలు.
ఈడెక్కడ దొరికాడే తల్లి నీకు?
ఆయన సరే మా పిల్లకే కదా. ఏం మదర్ పిల్ల అది కాకరా కుదిరితే
ఓయ్ బావా
ఏయ్
కుదిరితే
అమెరికా లాంచానమ్మా, అయితే లోనికి వెళ్దాం వస్తావా? అదే ముదిరే పల్లె ముందు చేలు
అమ్మో అయ్య బాబు.
దాని పక్క ఇరిగిపోయింది బాబోయ్.
ఒరే సన్నాసి,
ఒరే పెట్టా కాదు నేను తెలుగులో
ఒరేయ్ ఆ పిల్లలు అనేసి పిల్లలు అదిరా
అండి మా అమ్మకి ఒకనో కొడుకు.
సన్నాసి
నువ్వు పాడేస్తే పాడేసాలు ఒళ్ళోని కనీసం వాళ్ళు కూడా పట్టుకోవాలి కింద గెడుస్తున్నారు.
మరి నువ్వు కదా దాంట్లో ఏమైనా ఒళ్ళోని గురువు గారు తిడతారని చెప్పాను కూడా లోపల చెప్పండి.
ఈ నిద్ర మోకమా. అమెరికా లాంచారమ్మా ఇది కూడా కానీ అమ్మ సెలులా
రాపండి, మీరు వెళ్ళిపోండి
ఎరా ఎరా ఎరా
వెళ్ళిపోండి మీరు. మా ఆవిడ వెళ్ళిపోండి.
ఎరా
మా ఆవిడ మోసం తిరుపతి
యారా
ఎరా బాబు
మా ఆవిడ ఉత్తమ జిల్లా కాదు, మా ఆవిడ బరువు ఎత్తుకుంది.
ఏ మనిషి
ఒరేయ్
కాదు ఇప్పుడు చూడండి,
ఒరేయ్
ఏంట్రా బుర్ర ఎత్తుకున్నా సంకల పుట్టలేదు, చేతులు పెట్టలేదు, ఏమి లేదు,
కాదు ఇప్పుడు చూడు, కాదు తిప్పు చూడు, తిప్పు చూడు.
ఏమీ లేదు కదా, ఖాళీగా చీర కట్టుకుని బొట్టుకుని ఉంది.
మా ఆవిడ శివుడిది.
ఏ
ఏమి ఆవిడ గేదేటి?
మా ఆవిడకి ఏదో చినిపోవా నీకు
మరి ఏమిస్తుంది?
కాదు మా మా ఆవిడకి ఏదో చునిపోలవు నాకే.
ఏర మరి నువ్వు చూడదన్నా
ఒరే గేది కాకపోతే బొరువు ఎత్తుకుంటే చూడు అన్నావు ఏంట్రా?
మా ఆవిడ నీళ్ళు వేసుకుంది.
ఏ డైలీ దాని లేదు మీ ఆవిడ
ఏ చేస్తుందా?
డైలీ వేసుకోదేటి?
ఏమి ఏమి వారం ఒకసారి చేస్తారా?
పూట పూట చేస్తారు.
నువ్వేనన్నా నీళ్ళు వేసుకుందని
మరి నీళ్ళు
వీడైతే పుస్తకాలు చేస్తాడమ్మ కొలిగి.
వస్తుంది. అంటే మా మా ఆవిడకి మూడున్నర.
ఆగస్టులో వస్తుందంట పుస్తకాలు. ఏయ్ మూడున్నర ఏట్రా?
అందుకే తోడు బొంగరం లేదు, మీకేం తెలుస్తుందిలే, పిల్లలు తెలుస్తుంది.
మరే
నీకు తాడు బొంగడం ఉంది.
ఇలా బొంగరం తోడలేదు. మీకుందా? మా ఇద్దరికి ఉందా?
అవునా?
ఏ అంటే మా ఆవిడ పెగినట్టు పెగినట్టు
యా ప్రెగ్నెంటా? మరి మూడున్నర అంటే పెట్టి
నా పదిహేను.
మూడు నెలల పదిహేనా? అటు అటు కాకుండా ఇటు కాకుండా చెప్పావని
ఒక కాదు, మా దారగా చెప్పారు కంగాసు కంగాసు మా దారగా చెప్పారు, ఇలా పట్టుకున్నారు కంగాసు కంగాసు అన్నారు.
అలా చెప్పావా? అలాగే అయితే కంగాస్ కంగాస్ కంగారు నా కొలికే.
అదే
కంగ్రాచులేషన్స్.
మీరు తాత తండ్రి అవుతున్నా
తాతయ్య కోసం
తండ్రి అవుతున్నాం అన్నారు.
అవునా?
మా ఆవిడకి ఎంతకు పోయి ఎగరత్త ఇంకేమో ఏమో ఉండదు.
నీకే చెప్పారా తండ్రి వద్దామని?
పక్కింటి చెప్తాను
ఏమో డౌట్ వచ్చి ఎవరన్నా తీసుకెళ్తా తోడు.
నీ పిల్ల నీకు మొన్న నుంచి పెడదాం అనుకున్నాను కానీ ప్రణవుతుడు పట్టుకో చేస్తాడు నోటుకో పట్టుకో నోటుకో.
ఏంటది?
కాదే నీకు ఎప్పటి నుంచి పెడదాం ఒకటి పెట్టుకున్నాను నువ్వు నా దగ్గర చెప్తాను.
ఏంటి ఏం పెడతాం గొలిగే? ఎప్పుడు
నువ్వు ఎప్పుడన్నా పంపుకు తినకూడదు కదా.
ఎప్పుడు తాగేసారు రామలంకడ పందుల పక్కన పడుకుంటాడమ్మా.
ఆడ నీడు
ఆ ఈడేనమ్మా నా గొలిగేడి.
కాదే
కుక్కలు మూత నాకేసిన అయినా మీ నా గొలిగేడి.
కాదే ఆడనే వీడు కాదు కానీ నీకు మొన్న నుంచి పెడతాను కూడా పెట్టుకో.
ఏంటిది?
నా తెచ్చుకో అలా చూడు
ఏ పెట్టుకోవాలి గొలిగే? కళ్ళ జోడా. అయ్యి నా గొలిగే ఎక్కడ దాకా తొడకో.
ఎక్కడ చూస్తుందో దుమ్మటి
దుమ్మటైందిరా.
రే గొలిగే ఇక్కడే పెరిగింది సందగా నుంచి తెల్ల కుక్క.
ఏ ఊపితే
అది కాని అలా ఊపామనుకో
ఏ నేను దాని దగ్గర నా దగ్గర నీ దగ్గర ఉంది కాదు, నీకు కూడా ఉంది.
వందలే.
ఏ
అది కాని పొరపాటు రాలి పడ్డదనుకో కోడిగుడ్డు ఎట్టిందంటే తెలుపు తిరుమల గొలిగే.
అది పోతా నీకు వస్తానే ఒకటి నీకు.
ఆ ఏంటిది?
రే శ్రీరంగే లోపలికి పడుకోరా. ఏ టీ తాగావా?
ఓయ్
తాకలేదే ఇంకో పెట్టుకో.
ఏయ్ తోడకరా గొలిగే ఎక్కడ పడితే అక్కడ.
ఇంకో నీకు ఇచ్చేస్తాను గుడ్డి కాయ
ఏంటి గుడి? ఎన్ని కాయలు ఉన్నాయి మన దగ్గర?
పెట్టుకో.
ఏయ్ ఎక్కడది?
పెట్టుకో. చాలా అందంగా ఉంది చూడు.
చాలా బాగుంటాను.
ముప్పంతి
మేము అరవలేదా?
ఒరే
అదిగో
ఒరే సినిమా తీసుకెళ్తావా?
చేయలేంగి
ఒరే ఎక్కడెక్కడా సినిమాకా?
సింహకి
ఏ సినిమాకి?
ఏంటి దాన్ని తీసుకెళ్దా నడిపించు నా తండ్రి.
ఏ సినిమాకి?
ఏ బాబు అలాగే సింహ డబ్బులు లేవురా.
ఒరే ఆ పాట కాదు పాడాలి తీసుకెళ్ళినప్పుడు మోడల్ మోడల్ సూపర్ మోడల్.
కాదు నీకు
మ్యాచ్ మాట్లాడుతుందండి.
కాదు కానీ నువ్వు నేను వెనకాల చేస్తాను కదా.
ఏయ్ ఏం పోతావు గొలిగే? అలా చీకట్లోకి వెళ్ళి పోసుకో.
మనకే పగిలిపోయింది, మళ్ళీ నెత్తికి కొడతాను తోలికే.
నువ్వా?
అదే నేను శ్రీరంగా నేనేమన్నాను?
నువ్వేమనలేదు కానీ కానవరా.
శ్రీరంగా నేను
అమ్మ ఎరికే నీతో లేట్ అయిపోతుంది కానీ నీ మొగుడు
తెల్లారి మేమే ఉన్నా మనుషులు కూడా పశువులు అనుకున్నావా?
దున్నపోతు.
బాగుంటుంది గొలిగే.
సరే నీదేమో ఏ పని ఒకసారి చెప్పే తల్లి.
హలో
చెప్పాలంటే తల్లి
ఏం పెద్ద గట్టరగడ్డి
హలో హలో మేమే మేమే పోకురండి పోకురం.
ఎవరు
ఎప్పుడంటే ఎప్పుడు?
బాగున్నా
ఏం పోకిరోడు బాబు?
రేపండి రేపండి. ఎంతమంది అండి? ఎంతమంది?
ముగ్గురు
ముగ్గురు. ఎంత చెప్పమంటారమ్మా?
తెల్లారి ఉంటది.
ఎలా పడావా ఇక్కడ మనిషి అనుకున్నా పశువులు అనుకున్నావా? ఇలాంటి మాట నాకు మంట ఎక్కిపోతాయి.
మంటెక్కిపోతే నీళ్ళేసుకో గొలిగి.
ఫోన్ ఎదురా?
ఫోన్ కావాలి
అమ్మా, నా ఊరు పని చెప్తే కానీ ఎరిగి చెప్పించుకోవా తల్లి?
చెప్పాలి తల్లి.
అమ్మా సికందలరే, అమ్మ మా ఊరు ఏం అడిగేవా?
తల్లి.
మమ్మల్ని అడిగావే తల్లి.